Srinivas గారు, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన తీరు ఎలా ఉంది అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పుడు హైడ్రా మంచి స్పీడ్లో ఉంది. ఓ విధంగా చెప్పాలంటే ప్రజల్లో ఒక రకమైన పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. ఈ క్రమంలో మామూలుగా కాంగ్రెస్ పార్టీ అనగానే ఫస్ట్ నుంచి ఒక జబ్బు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి శత్రువులు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళే, వాళ్ళకి బయట వాళ్ళతో అవసరంలా.
ఆ పార్టీ అవును,
సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఏదైతే komatireddy rajagopal reddy మధ్యలో చుట్టం చూపుకలా బీజేపీలోకి వెళ్ళి ఇటు వచ్చేసారు ఆయన.
చుట్టూ చూపుగా ఏందండి, వెళ్ళి పోరాడి తొడగొట్టి మీసం మెలేసి రేవంత్ రెడ్డి గారు తిడతా ఉంటే షర్మిల గారు తిట్టిన దానికి రెండు చేతులు రెండు చెవుల నుంచి వచ్చినాయి, ఈయన తిట్టిన దానికి ఒక చెవుల నుంచి రక్తం గారేటట్టు కాంగ్రెస్ పార్టీ నన్ను తిట్టి వచ్చారు.
సరే,
ఆయన పోటీ చేశారు ఎన్నికల్లో.
అవును తిట్టారు, రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేశారు.
అవునండి, పదవికి రాజీనామా చేసి పోటీ చేశారు,
పోటీ చేసిన తర్వాత రాజీ ఆ విషయంలో అప్రిషియేట్ చేయొచ్చు, డైరెక్ట్గా పార్టీ కండ ఒప్పుకోకుండా.
ఓడిపోయారు.
ఆ తర్వాత మళ్ళీ అది కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుందాం.
వ్యక్తిగతంగా మంచి ఆడే కానండి ఆయన,
సరే, దాని తర్వాత ఇప్పుడు ఆయన కొన్ని సంచలనమైన కామెంట్స్ ఏంటి అంటే, ఏదైనా నాలుగుకి మచ్చ ఉంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అవుతారు అని అని చెప్పేసి, అదే ముఖ్యమంత్రి, I mean ముఖ్యమంత్రి అవుతారు.
ఆయనకండి ముఖ్యమంత్రి.
సో అంటే ఏంటి, రేవంత్ రెడ్డి గారికి ఇటు రాజగోపాల్ రెడ్డి గారికి మధ్య ఏమైనా కోల్డ్ వార్ ఉందా? అసలు ఎక్కడ ఉంది వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం, అంటే ప్రాబ్లం ఎక్కడ ఉందంటారు?
ఏమంటే మన మీరు టీవీలో వేయమాకండి, బూతులు తింటే వాళ్ళిద్దరు తిట్టుకుని తింటే మనకు రక్తం వచ్చేద్ది. ఒకళ్ళకొకళ్ళు మామూలుగా తిట్టుకోలేదండి ఆయన. పైగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మొదటి నుంచి మేము ఉన్నామనే కొంచెం అహం ఈగో అన్నీ ఉంటాయండి. బేసికలీ వ్యక్తిగతంగా మనుషులు కారణం చేశారు, కాన్స్టిట్యూన్సీలో ఎవరు కావాలని సాయం చేసే మనిషి అండి దర్శనం. కానీ నోటి మా జిల్లాలో దోల అంటారండి, ఇక్కడేమో
మన తొందరపాటు అనుకోండి పోనీ.
మా తొందరపడి మాట మాట్లాడతాం అనేది అలవాటు అండి ఆయనకి. కోమటిరెడ్డి పెద్ద ఆయనకు కూడా మంత్రి గారు వెంకటరెడ్డి ఆయన కొంచెం పోరాటం చేశాడు, పులిచింత లేకూడదు రాకుండా గుండు కొట్టించుకుని ఒక రావాలని.
వెంకటరెడ్డి గారు,
వాళ్ళు ఏంటంటే వీళ్ళు నల్గొండ ఖమ్మం జిల్లానే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన బేస్ అండి, మహబూబ్నగర్.
అవును
వాళ్ళకి వచ్చిన ఎమ్మెల్యేలు నలభై యాభై ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచి వచ్చారు ఈ మూడు జిల్లాలు.
అవును,
రంగారెడ్డిలో రంగారెడ్డి కూడా నెగ్గలేదు అసలు, ఓన్లీ మహబూబ్ నగర్
ఖమ్మం, నల్గొండ, అవును
వరంగల్లో కొంచెం పార్టీ అంతే, ఇంకా పైనుంచి చాలా తక్కువ తక్కువ ఉన్నాయి నెగ్గిన. ఈ నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిజంగా ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అన్ని అర్హతలు ఆయనకు ఉన్నాయి, నేను దాన్ని నేను నిలపమన్నా. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక చిచ్చరి పిడుగులా నిలబడ్డాడండి. ఆఖరి ఎలక్షన్లో దమ్ముండి వాళ్ళు కేసీఆర్ గారితో పాటు అందరూ కుమ్ముక్కైపోయారు, రేవంత్ రెడ్డి గారు తప్ప ఉత్తమ్ కుమార్ గారు అందరూ కూడా నీ టైం అని మా భట్టి గారు ఆరోపణలు చేశారు.
అవునవును
భట్టి గారు కాంగ్రెస్ నికార్సైన కార్యకర్త, పాదయాత్ర చేశారు రేవంత్ గారి కన్నా ముందు కూడా చేశారు.
అవును చేశారు, మధిరలో చేశారుగా.
నికార్సైన కార్యకర్త ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గడ్డ అని మాట్లాడుకుంటా కేసీఆర్ గారు నేను రాజీనామా చేస్తానని అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దెబ్బకి రాజీనామా అనే పదం కూడా ప్రయోగించారు కేసీఆర్ గారు. అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంయమనంతో మాట్లాడితే చేతకాంతనం కాదండి, is also deserved. Congress పార్టీలో రెండు వేల పద్నాలుగు నాటికి ఐదుగురు కన్ఫర్మ్డ్ ముఖ్యమంత్రులు, మూడు ఆర్ఏసీ ముఖ్యమంత్రులు, ఇద్దరు వెయిటింగ్ లిస్ట్ ముఖ్యమంత్రులు ఉన్నారని చెప్పిన తర్వాత కూడా నిజమండి. నేను మీకు చెప్పండి, కేతిరెడ్డి గారు అడిగిన దుద్దుల శ్రీబాబు గారు, దామోదర రాజేశ్వర గారు, భట్టి విక్రమార్క గారు అయితే ఆల్మోస్ట్ మీరు ఎవరు చెప్ప కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నారు, డీకేంద్ర గారు నేను కాకూడదన్నారు ఆ రోజు.
అవును. విహెచ్ గారు ఉన్నారు.
బిహెచ్ గారు పర్మనెంట్ క్యాండిడేట్, రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ముందు అయితే ఆయన అయ్యి ఉండేవారు.
అదే. <laughs> అవును.
సరే, ఏదైనా ఈ నేపథ్యంలో డబ్బు పెడతామే కాకుండా ధైర్యం ఉండి నిలబడ్డాడు. రాష్ట్రం తిరిగి ఎవరికాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే కాన్స్టిట్యున్సీ వదిలి ఆయన రెండు కాన్స్టిట్యున్సీలు పోటీ చేసి ఒక కాన్స్టిట్యున్సీ వదిలేసి రాష్ట్రం అంతా తిరిగి వచ్చాడు. కేసీఆర్ గారి కంటే ఎక్కువ తిరిగి ఆయనకు ఆయనకు హంగు ఆర్భాటం నిలబెట్టుకుని ఈ రా మనకి కేసీఆర్తో కుమ్ముక్క అనే వ్యక్తిని ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ మీద అంతకుముందు లేకపోవడం కదా అభిమానం తెచ్చుకున్నా చేసిన ఒక ముఖ్య వ్యక్తిలో రేవంత్ రెడ్డి గారు. ఆయనకి ఆయన డెఫినెట్గా ఆయనకి ఇప్పుడు ఆయన మీద వచ్చిన అసంతృప్తి ఏముందండి? ఆయన ఆయన ఇప్పుడు కాంగ్రెస్ మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ దెబ్బకొట్టేతోటి ఇలా మాట్లాడుతున్న సరైన చర్య అనుకుంటుంది. యథాలాపంగా మాట్లాడేంత ఆయన సవరించుకోవచ్చు.
అంటే సాధారణంగా ఎక్కడైనా కానీ అధిష్టానం కావచ్చు, ఎవరైనా సరే ఒక నా ఇద్దరు నాయకులు ఉన్నారనుకోండి, ఎవరు సీనియర్ అనేది ఇంపార్టెంటా, ఎవరు ఎఫిషియెంట్ అనేది ఇంపార్టెంట్ అంటారా?
ఒకప్పుడు సీనియారిటీకి అండి, ముందు వచ్చిన చెవుల కంటే వెనకమచ్చిన కొమ్ములు వాడని ఇప్పుడు ఆ సిస్టమ్ ఫాలో అవుతున్నారు.
నీకొచ్చిన కొమ్ములు వాడి అని.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రానికి ఆర్థిక మంత్రిగా పనిచేసిన, రెవెన్యూ మంత్రిగా పనిచేసిన ధర్మాన ప్రసాదరావు గారు, వాళ్ళ తమ్ముడు ధర్మాన కృష్ణదాస్ గారు ఉంటే కృష్ణదాస్ గారు అన్నతో నడిచాడు, మంత్రి కోసం ధర్మాన గారు ఉండిపోయాడు. కృష్ణదాస్ గారిని గౌరవించారు, తర్వాత ఇచ్చారు. అలాగే సీనియారిటీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో క్రితంసారి సీనియర్ మంత్రులకు ఇచ్చారు, ఈసారి జూనియర్ మంత్రులు. తెలంగాణలో కూడా ఏం చేశారు, రేవంత్ రెడ్డి గారు తనకు సొంత మనుషులు అంటే చాలామంది ఉన్నారు ప్రతాప్, వాళ్ళందరికీ సీట్లు రాని పక్షం ఆర్థికంగా దయాకర్ కూడా సీటు రాకుండా చేసింది ఘనత కోమటిరెడ్డి బ్రదర్స్.
అవును.
వీళ్ళేదో తప్పుగా అనుచితంగా ఆయన మాట్లాడారు, తర్వాత సవరించుకుని ఇద్దరు. అయినా సరే కోమటిరెడ్డి గారు అంటే అసలు బ్రదర్స్ అంటే మామూలు దోహం కాదండి, గట్టి చెప్తున్నాను. అవన్నీ కాంప్రమైజ్ అవుతున్నారు రేవంత్ రెడ్డి గారు.
స్ట్రాంగ్ బేస్మెంట్ ఉన్న క్యాండిడేట్.
ఆ పార్టీలో అంతమందిని కాంప్రమైజ్ చేసుకుంటాం అనేది కత్తి మీద విద్య అండి.
అవును, ఆషామాషి విషయం కదండి, ఆషామాషి విషయం కదా.
అది కూడా ఎలాంటి పరిస్థితుల్లో కేంద్రంలో కేంద్రంలో ఇవాళ బలంగా లేదు, బలహీనంగా ఉంది పార్టీ.
అవును.
ఎవరు కావాలంటే వాళ్ళు డా మేము పైగా అరవై నాలుగు మంది మెంబర్లు అంటే ఎంత అండి, ఐదుగురు వెళ్ళిపోతే పార్టీ గవర్నమెంట్ పడిపోద్ది.
అవును.
ఈ నేపథ్యంలో అంతగా చేసుకొస్తున్నాడంటే ఆయన భట్టి గారిని పక్కన కలుపుకుని ఇద్దరికి పడదనేది వ్యక్తిగతంగా డెఫినెట్గా we should appreciate అనేది ఆ పాలన ఇష్యూ ఇష్యూ మీద ఇది ఏ షూట్ పర్సనాలిటీ. ఇక అడ్మినిస్ట్రేషన్ విషయంలో తర్వాత మాట్లాడదాం, మీరు అడ్మినిస్ట్రేషన్ అడగలేదు కాబట్టి. హైడ్రా ఇప్పుడు హైడ్రా విషయంలో ఎప్పుడైతే ఇప్పుడు నాగార్జున గారి విషయం ఉందండి, ఆయన ఆయన పని ఆయన చేసుకుంటారు, ఎవరి జోలికి వెళ్ళరు పాపం, ఎవరి గురించి అనుచితం ఒక్క ఒక్కళ్ళు విమర్శించినట్టు చూశారు మీరు.
చేయరు చేయరు ఆయన.
కానీ పెద్ద ప్రొఫెషనల్లో పెద్ద కమర్షియల్ మనిషి అని బాగా ఉంది.
మంచి వ్యాపారవేత్త
ఆయన్ని చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేకపోయారు, కేసీఆర్ గారు, రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసీ గారు ఎవరూ చేయలేకపోయారు, కేటీఆర్ గారు.
రాజశేఖర్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఈయన వచ్చి కొట్టగానే ఒక ఒక హీరోషిప్ బిల్డప్ అయిందండి. ఆయన రూట్ వేరే ఉంది, ఆయన రూట్ వయా మహా జనవాడ వెళ్తున్నామో, మహా అంటే మీకు అర్థమే ఉంటుంది.
జనవాడ వెళ్తున్నాము, my home నుంచి my home చూసుకుని జనవాడ వెళ్తున్నాం, that is different issue. ఎందుకు షూట్ పర్సనాలిటీ రేవంత్ గారు మీరు అనుకున్న ఆశ్రమ శక్తి కాదు. అందుకని అందుకనే మిగతా ఆయన కొడతా ఉన్నారు. పల్లంరాజు గారు కొట్టారు, తర్వాత
ఎందుకు వాళ్ళ తమ్ముడు తిరుపతి రెడ్డికి కూడా నోటీస్ నోటీసులు ఇచ్చారు.
తిరుపతి రెడ్డి గారు నోటీస్ ఇచ్చారు, కొట్టేస్తారు కూడా కావాలంటే, ఆ ఇల్లు కొట్టు తర్వాత చూసుకున్నా నీకేముందో తర్వాత ఇద్దాంలే, నువ్వు ముందర ఇల్లు సగం కొట్టు అని చెప్పి మిగతా వెళ్ళడానికి సిద్ధపడుతున్నారేమో తెలియదు.
అవునవును.
కానీ వీళ్ళందరూ ఈ ఓవేషన్ చూసి కంగారు పడుతున్నారు, స్పీడ్కి ఆ స్పీడ్కి ఏంటని కంగారు పడుతున్నారు. అందరూ ఫెయిల్ అయిపోతారు, రుణమాఫీ చేయలేరన్నారు. ఇంకా చేయాల్సిన మాట ఈయన తుమ్మల గారు తిప్పలు పడ్డారు, ఎలా పడ్డారు ఏం పడ్డారో తెలియదు.
చేశారు
అంటే కొంత డ్రాబ్యాక్స్ లేదనను వాళ్ళు చేసుకొచ్చారు.
చేశారు. అవును, అసలు లేదు అనే దాని మీద చేశారు కదా.
అది సంథింగ్ అండి. వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి? ఉచిత బస్సు పథకం మహిళలకు పెట్టారు, అది జిల్లాల వారి అమలయ్యిందా? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ ఏడో తారీఖు అనుకుంటా,
మూడు మూడు రిజల్ట్ వచ్చింది, ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు,
ఏడు తారీఖు తొమ్మిదో తారీఖు రాత్రి తొమ్మిది తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు పదికో వెంటనే ఉచిత బస్సు ప్రారంభించారు.
ఇంప్లిమెంట్ చేశారు.
అలాగే పెన్షన్ ఇంకా పెంచాల్సింది, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పెంచారు. ఈ నేపథ్యంలో ఆయన విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకు కానీ తెలుగు జాతికి ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ అయితే ఆత్మగౌరవాన్ని ముఖ్యమైన పార్టీలను తీసుకుని ఢిల్లీ నడి బజార్లో ఆదాని గారి దగ్గర తాకట్టు పెట్టలేదని ప్రశ్నిస్తున్నా. ఎవడైనా మాట్లాడితే అక్కడ హక్కుల కోసం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు నిలబడ్డాడు, వీరభద్రం గారు నిలబడ్డారు, చాడ వెంకటరెడ్డి గారు నిలబడ్డాడు, కేటీఆర్ గారు నిలబడ్డాడు. ఇవాళ కవిత గారి గురించి కూడా మాట్లాడుకుందాం, వేరే సంగతి. ఇన్ని ఇన్ని జరిగిన నేపథ్యంలో ఇవాళ ఢిల్లీ పాదుషాల దగ్గరికి వెళ్ళి అటెండెన్స్ చేయించుకురావటం, ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళ చెప్పులు అంటే అభిమానం గౌరవం పక్కన పెట్టింది, ఆత్మగౌరవం కూడా ఉంటుంది.
అవును,
ఆయన లేవలేదు కూర్చోలేదని పక్కన పెట్టండి. ఇవాళ ఆ నిలబడుతున్న నేపథ్యంలో ఇవాళ ఈయన మెచ్చుకోవాలి, దాంట్లో డెఫినెట్గా మెచ్చుకోవాలండి.
రైట్.
ఆత్మగౌరవాన్ని నిలబెట్టే దాంట్లో ఈయన గట్టిగా నిలబడి పోరాడుతున్నారు. దాన్ని ఫ్యూచర్ తీసుకెళ్లే దాంట్లో కూడా నిలబడే దాంట్లో మనం ఒక అన్ని పార్టీలు కూడా అండగా ఉండాలి. తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు, కానీ వీరు ఆలోచించాలి. ఇన్ని నెలలు అయింది మంత్రివర్గం కోసం ఢిల్లీలో రాణి సాహెబా దగ్గరికి వెళ్తున్నారు. అంత అవసరం అండి వాళ్ళు చేసుకుని ఉన్నది రెండు రాష్ట్రాలు, కర్ణాటక ఆంధ్రప్రదేశ్, మిగతా తీసేయండి మా చిన్నది చిన్న చిన్న సంఖ్య, అది హిమాచల్ ప్రదేశ్ తర్వాత జార్ఖండ్ లాంటివి ఉండొచ్చు, పంజాబ్ కూడా వెళ్ళిపోయింది కదా.
అవును.
ఈ నేపథ్యంలో ఆలోచించుకోవాలండి వాళ్ళు.
సో ఫైనల్గా ఇప్పుడు ఆ కామెంట్స్ వలన రేవంత్ రెడ్డి గారికి ఏమైనా సరే
రేవంత్ రెడ్డి గారు డెఫినెట్గా కాంగ్రెస్ ఒకరొకరు మొదలైన రెండు గ్రూపులు మొదలయ్యే అవకాశం ఉంది. ఆయన but from he is the same బేషన్ కదా, వరంగల్ నుంచి ఆయన జాగ్రత్త పెట్టుకున్నారు. వరంగల్లో వీరికి నలుగు కోమటిరెడ్డి గారికి ఈవెన్ షాద్నగర్ ఎమ్మెల్యే లాంటి వాళ్ళు కూడా కోమటిరెడ్డి గారి గ్రూప్ ఉంది, ఇది మెయింటైనింగ్ వెరీ వెల్ అండి. కానీ విడిపోతే పడిపోతారు, అది గుర్తుంచుకుంటే ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ విషకౌగిల్లోకి వెళ్ళటానికి ఎవరు సిద్ధపడరు అనుకోండి.
ఓకే,
సిద్ధపడితే మాత్రం తెలంగాణ ద్రోహం చేసినట్టే.
రైట్.
అంటే వాళ్ళు సొంతంగా నిలబడి వేరే సంగతి, వెళ్ళి రేవంత్ రెడ్డి గారు దెబ్బ కొట్టారు దెబ్బ కొట్టారు నేను అనుకోనండి, పడిపోతారు లేకపోతే. అది ఆలోచించుకోవాలని కోరుకుందాం. యథాలాపంగా చేసింది. కానీ హైడ్రా విషయంలో ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న డెఫినెట్గా అప్రిషియేట్, ఎక్సెప్ట్ సామాన్యులు మధ్య తరగతి వాళ్ళు నాలుగు వందల గజాలు ఐదు వందల గజాలు లోపు కట్టుకుని అందరూ ఉంటే ఆ జోలికి వెళ్లకుండా ఆల్టర్నేటివ్ ఏం చేయాలో చూపించి ఆ తర్వాత చేస్తే బాగుంటుంది. పెద్ద పెద్ద వాళ్ళకి రెండో ఇళ్ళు రంగనాథ్ గారు స్పష్టంగా చెప్పారు, మూడో ఇళ్ళు ఉన్న వాళ్ళ మీద పడుతున్నాం మేము ఆలోచిస్తున్నాం అన్నారు. దయచేసి దాని విషయంలో ఆలోచించాలి కోరుతాం.
Right sir, thank you so much అండి.
నమస్కారం.